విశాఖ పశ్చిమ నియోజకవర్గం నాగేంద్ర కాలనీలో వైసీపీ సీనియర్ నాయకుడు ఆళ్ల పైడిరాజు ఆధ్వర్యంలో వైసీపీ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. ప్రచారంలో భాగంగా డోర్ టు డోర్ వెళ్లి ప్రజలతో మాట్లాడి వారి అభిప్రాయం తెలుసుకోవడం జరుగుతోందని ఆడారి ఆనంద్ కుమార్ తెలిపారు. భారీ మెజార్టీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ప్రజాప్రతినిధి కాకముందే పదేళ్లుగా వెనుకబడిన పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలోకి తీసుకెళ్లిన ఘనత ఆడారి ఆనంద్ కుమార్కు మాత్రమే దక్కుతుందని ఆళ్ల పైడిరాజు అన్నారు. ఎక్కడ చూసినా పశ్చిమంలో ఆడారి ఆనంద్ కుమార్కు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు.
ప్రతి వార్డులో పద్నాలుగు వార్డులో కూడా మేము డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ధైర్యంగా మేము ప్రజల దగ్గరికి వెళ్ళి బాగున్నారమ్మా, మాకు ఓటేయండి, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా అని చెప్పి ధైర్యంగా అడిగి ఈరోజు ఓటు అడుగుతున్నాం. ఎందుకనంటే ఆల్రెడీ గడప గడప ప్రభుత్వం కార్యక్రమంలో మేము ఆల్రెడీ ప్రతి గడపకి తిరిగి వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని ఆ సంక్షేమ పథకాలు కానీ ఇతర అభివృద్ధి కార్యక్రమాల్లో వాళ్ళు ఏదైతే చెప్పారో అన్నీ కూడా చేయడం జరిగింది. అందుకని ఈరోజు ధైర్యంగా మేము అందరి మధ్యకి వచ్చి ఓటు అడుగుతున్నాం. వాళ్ళు కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటాం, ఈ పథకాలు మళ్ళీ మాకు కొనసాగుతాయి, లేదు అని అంటే ఎట్టి పరిస్థితుల్లో మాకు ఈ పథకాలు పోతాయి. ఏదైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారో ఈ భూములన్నీ కూడా చంద్రబాబు నాయుడు ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ భూములన్నీ కూడా రాయించేసుకుంటారు, ఈ భూములన్నీ కూడా మీవి కావు, ఈ భూములన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆస్తుల్లోకి వెళ్ళిపోతాయని చెప్పి చాలా చీప్గా ప్రచారం చేస్తున్నారు. ఇటువంటి ప్రచారాలు కూడా మానుకుంటే బెటరు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఏమి చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, కేజీ బంగారం ఇచ్చినా, బెంజ్ కారు ఇస్తానన్నా, ఇంటి ముందు పెడతానన్నా కూడా ఈరోజు ఆయనకు ఓటేయలేని పరిస్థితి. తప్పకుండా ప్రజలైతే మటుకు ఈరోజు గుణపాఠం నేర్పుతారు. చంద్రబాబు నాయుడికి ఇది లాస్ట్ ఎలక్షన్ అవ్వబోతుంది. ఆయనకి తప్పకుండా Y S R C P why not one seventy five one seventy five మేము గెలబోతున్నాం. ఆల్మోస్ట్ మేము దగ్గర దగ్గరగా తొమ్మిది వార్డుల వరకు ప్రచారం చేయడం జరిగింది. రానున్న కాలంలో కూడా మిగతా ఐదు వార్డులు కూడా మేము కంప్లీట్ చేస్తాం. అది కాకుండా రోడ్ షోస్ ఉన్నాయి. మా కార్యకర్తలు ప్రతిరోజు కూడా డోర్ టు డోర్ తిరుగుతున్నారు. ఈరోజు మా కార్యకర్తలు అన్నీ మా బిఎల్ఏలు అంటే బూత్ లెవెల్ ఏజెంట్స్ అందరూ కూడా నాలుగైదు సార్లు కూడా ఆల్రెడీ తిరగడం జరిగింది. ఈరోజు మేము ప్రజల్లోకి సంతోషంగా ఈరోజు క్యాంపెయినింగ్ చేయడం జరుగుతుంది.